మీడియా సమావేశాల్లో Etela Rajender పదే పదే కొన్ని అంశాలను చెప్పాడు. Kaleshwaram Project ముమ్మాటికి కేసీఆర్ తానే డిజైన్ చేసి తానే కట్టారు అని చెప్పారు. ఈ అంశాన్ని ఈ రోజు కమిషన్ ముందు చెప్పారా? ఇది కేబినెట్ ఓవరాల్ నిర్ణయము, దాంట్లో మంత్రుల ప్రమేయం ఉండదు, ఇది టెక్నికల్ టీం తీసుకునే నిర్ణయం అని చెప్పినట్టు తెలుస్తుంది. అంటే మీరు కేసీఆర్ ని రక్షించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు?
నేను చెప్పడం కాదు చారి, కేసీఆర్ గారే వందల సార్లు బహిరంగ సభల్లో ఏం చెప్తాడు, మీతో కూడా చాలాసార్లు చెప్పుంటాడు. Brain child of K C R, Kaleshwaram project సృష్టికర్త కేసీఆర్ అని చెప్పి తాను చెప్పుడు, నేను చెప్పడం కాదు.
మీరు కమిషన్ కి చెప్పారా మరి ఆ విషయాన్ని?
వందల సార్లు వందల సార్లు మీటింగ్లలో, ప్రెస్ మీట్లలో నా మెదడు కరిగించుకొని ఇంత కష్టపడి అనేక రకాల సర్వేలు చేసి చేసిన అని చెప్పి ఆయన చెప్తున్నాడు.
ఎనభై వేల పుస్తకాలు చదివి
ఆ రాజేంద్ర అన్న, నేను అనేది ఏంటంటే కమిషన్ ముందు వెళ్ళినప్పుడు మాత్రము ఇది కేబినెట్ నిర్ణయము, టెక్నికల్ నిర్ణయము, టెక్నికల్ స్టాఫ్ తీసుకుంటది, మాకు రాజకీయ నాయకులకు సంబంధం లేదంటే ఒక రకంగా మీరు కేసీఆర్ ని బయటపడే ప్రయత్నమే కదా.
కానీ ఒక్కటి ఇక్కడ ఇక్కడ ఇష్యూ నో, నీకు తప్పుడు మా తప్పుడు అర్థమవుతుంది, నువ్వు ఆలోచన తక్కువ చేస్తున్నావు. నేను అన్న మాట ఏంటంటే, ఆలోచన ప్రాజెక్ట్ కట్టాలన్న ఆలోచన ప్రభుత్వం తీసుకున్నది. టెక్నికల్ కమిటీ తమ్మిడి తుమ్మిడి హట్టి దగ్గర కట్టొద్దని చెప్పింది. దానికి నిర్ణయం తీసుకున్న వ్యక్తి మొట్టమొదటిగా కేసీఆర్. కేసీఆర్ is boss, మొత్తం క్యాబినెట్ బాస్ కేసీఆర్, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్. దానికోసం కమిటీ వేసిండు. కానీ అంతిమంగా నిర్ణయం అమలేది నా బ్రెయిన్ చైల్డ్ కాబట్టి అమలు చేస్తా అని చెప్తే ఒక్కడివే అమలు చేస్తా ఇది కాదు. దాని క్యాబినెట్ మొత్తం ఆమోదిస్తే మాత్రమే అది కన్స్ట్రక్షన్ అవుతుంది తప్ప ఒక కేసీఆర్ ఆమోదించిన పద్ధతి ఉండదు.
అంటే నేను అనేదంటే రాజేంద్ర అన్న, రాజేంద్ర నేనేమంటున్నా అంటే కేసీఆరే ప్రాజెక్టు డిజైన్ చేశాడు, కేసీఆరే కట్టాడని మీడియా సమావేశాలు మీరు చెప్పారు.
నీకు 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 బిజినెస్ రూల్స్ నీకు బిజినెస్ రూల్స్ తెలియవు.
ఇదే విషయాన్ని కమిషన్ కి చెప్పారా? అక్కడ మాత్రం టెక్నికల్ టీం చూసుకుంటది, మాకు సంబంధం లేదని స్టేట్మెంట్ చేశారు.
ఎక్కడ ఎక్కడ కట్టాలి, ఎట్లా కట్టాలి, దాని క్వాలిటీ ఏంది, దాని క్వాంటిటీ ఏంది, దాని డెప్త్ ఎంత, అవన్నీ మాకు సంబంధం ఉంటుందంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్. నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన మంత్రిని, అదంతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాల్సిన పని.
నేను అనేది ఏంటంటే మీరు మీరు మీడియా సమావేశాల్లో కాంగ్రెస్ బీజేపీ పార్టీలో చేరిన తర్వాత చేసిన స్టేట్మెంట్ ఏంటంటే కాళేశ్వరం నేను దగ్గరుండి చూసినా అంత కేసీఆర్ చేశాడు, కేసీఆర్ కట్టాడు, ఇంజనీర్లు లేరు, ఏం లేరు అని చెప్పారు.
ఒక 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 నువ్వు తప్పు తప్పు తప్పు.
మీకు గుర్తుంటది.
ఈ ఇది ఇది ఆలోచన, ఈ ఆలోచన దాని ఇంప్లిమెంటేషన్ దాని దగ్గరుండి మొత్తంగా చూసుకున్నాడు చెప్పి కేసీఆర్ చెప్పి నేను చెప్తానండి బాబు.
ఆ నేను అనేది ఏంటంటే ఇదే విషయాన్ని మీరు మీడియా సమావేశాల్లో చెప్పిన విషయాన్ని
కేసీఆర్ చెప్పిండు బాబు, కేసీఆర్ చెప్పిండు బాబు.
వందల వేల సార్లు వాళ్ళకి విన్నారు.
కమిషన్ ముందు ఎందుకు చెప్పారు?
మీరు చెప్పిన సమాధానానికి గోసు ఎలాంటి రియాక్షన్ ఇచ్చారు? ఓ సంతృప్తి చెందారా లేకపోతే మళ్ళీ రమ్మని ఏమన్నా కోరారా?
నేను అనుకుంటా నన్ను అడిగిన ప్రశ్నలన్నీ కూడా మీడియా మిత్రుల సమక్షంలో అడిగిన ప్రశ్నలు కదా, మీడియా మిత్రులు అడిగిన సమస్యలకు కదా నేను thanks చెప్పిన, వారు కూడా thanks చెప్పిండు, మీరంతా చూసింది కదా.
అది ఓపెన్ గా.
నన్ను నన్ను అడిగిన నన్ను అడిగిన మొత్తం ప్రశ్నలు నాలుగు గోడల మధ్య మా ఇద్దరి మధ్యన జరిగిన సంభాషణ కాదు.
కాదు.
నన్ను అడిగిన మొత్తం ప్రశ్నలు మీ అందరి సమక్షంలో అడిగిన ప్రశ్నలు. నేను ఎట్లా సమాధానం చెప్పిందో చూసింది మీరు. తడబాయడం కానీ నా నీళ్ళు నమ్మడం కానీ నా నాది ఉంటుందా?
సార్ ఒక్క విషయం చెప్పండి, కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయా లేదా?
నేను నేను బాజాప్తా ఒక్కటి
కాళేశ్వరంలో కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయా లేవా? మీకు మీ మీ దృష్టికి ఏమైనా వచ్చాయా?
నేను ఏమంటున్నా, ఘోష్ గారి కమిటీ ఈ అనేక వందల మంది ఇంజనీర్లతో వాళ్ళు సమావేశమయ్యారు. వాళ్ళు మొత్తం తీసుకున్నారు. వారికి ఒక్కటి అర్థమైపోయింది, ఇవి ఇంజనీర్లను ఎవరు ఆదేశించిండ్రు నీళ్లు స్టాక్ పెట్టమని, ఇంజనీర్లు ఎవరు ఆదేశించిండ్రు ఇట్లా కట్టమని, ఇంజనీర్లు ఎవరు ఆదేశించిండ్రు ఇంత తొందరగా కట్టమని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నాయి. నేనేమంటున్నా, ఘోష్ గారి కమిటీ రిపోర్ట్ని వెంటనే బయటపెట్టి దోషులను శిక్షించమని కోరుతున్నాం.
అది.
ఈటెల గారు,
ఈటల ఉంటే ఈటల ఉంటాడు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉంటాడు.
ఈటెల గారు ఒకటి హిందీ రోలింగ్ కర్ లో, రోలింగ్ రోలింగ్ హిందీ బయట నడుస్తుంది, అయిపోయింది తెలుగు.
అయిపోయింది అయిపోయింది.
ఈటెల जी, आपसे जानना चाहेंगे, वित्त मंत्री थे तब उस वक्त में आपने कहा कि कालेश्वरम जो है आप प्रोजेक्ट उस वक्त में आप थे, लेकिन अब जो है भाजपा में है और आप कह रहे हैं कि कालेश्वरम में जो कुछ हुआ घपला हुआ भाजपा की तरफ से कहा जा रहा है। अंदर कमीशन में क्या बात हुई, क्या कहा आपने और क्या खुश नजर आए या फिर कम से कम कम से कम?